తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చేసి ఈ జిల్లాలలో అంటే దాదాపు 33 నుంచి 32 జిల్లాలలో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి అక్టోబర్ నెలలో దీపావళి పండుగ కానుకగా సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ప్రతి మహిళకు ఇంటింటా 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులను అయితే జమ చేయనున్నారంట. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే సమయం అనేది ఆసన్నమైందని తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాల్లో మంత్రి సీతక్క, సీఎం revanth reddy గారు అనడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో దాదాపు 2.5 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్తను అయితే చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణలో ఈరోజు రేపు ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులు ఈరోజు జమ అయ్యాయి, ఇక రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోలో వచ్చేసి 3 టాపిక్స్ అనేది కవర్ చేద్దాం. ఒకటి వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి, తిరిగి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. రెండోది వచ్చేసి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ డబ్బులు నిజంగానే రేపటి నుంచి పంపిణీ చేయనున్నారా, పంపిణీ చేస్తే ఏ జిల్లాలలో ఆ డబ్బులు అనేది ముందుగానైతే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. మూడోది ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు 30,000 రూపాయల నిధులు కూడా ఎవరెవరికి ఎవరి బ్యాంక్ ఖాతాలలో జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని పూర్తిగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లోనే అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకే వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో తిరిగి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే పోయిన నెలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు తీసుకున్నారో వారికి తిరిగి మరలా ఆగస్ట్ పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఈ నెల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికైతే ఈ పెన్షన్ డబ్బులను జమ చేస్తూ మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా అన్ని కరెక్టే ఉన్నాయి, కానీ మన తెలంగాణలో రేపు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా పాత పెన్షన్ డబ్బులు అని అయితే అడుగుతున్నారు. సో ఇక తిరిగి మనకి ఈ నెలలో కూడా మొండి చేయి అయితే చూపించడం అయితే జరిగింది. ఎట్టకేలకు తెలంగాణలో పాత పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయలు పాత పెన్షన్ డబ్బులే మన రాష్ట్రంలో మనకి ఈ నెల అక్టోబర్ నెల 22, 23 తారీఖు నుంచి కొన్ని జిల్లాల నుంచి 23 తారీఖు, కొన్ని జిల్లాలలో 28 తారీఖు నుంచి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక మళ్ళా మనకి పాత పెన్షన్ డబ్బులనే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక మూడోది వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయలు. ఇటు తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారని అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేటెస్ట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ల కోసం, మహాలక్ష్మి పథకం కోసం డబ్బుల కోసం ఆర్థిక శాఖకు డబ్బుల్ని అరేంజ్ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక డబ్బులు అనేది సిద్ధం కాగానే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలో రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.